Shri Guru Charitra Parayana మనకి 53వ అధ్యాయం, ఇది ఆఖరి అధ్యాయం. దీంట్లో గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల గారు వారికి 24 మంది గురువులు ఉంటారు. మరి గురుతత్వాన్ని మనం తెలుసుకుంటాం కదండి. సిద్ధుడు ఒక పురాణోపాఖ్యానంతో వివరించాడు. యయాతి పుత్రుడైనటువంటి యదుమహారాజు ఒక రోజున వేటకు వెళ్ళి ఆ నిర్జరారణ్యంలో కటిక నేలపై పడుకొని ఉన్నటువంటి ఒక సర్వసంగ పరిత్యాగి సమర్థుడు అయినటువంటి ఒక అవధూతం చూసి ఆశ్చర్యపడేలా అన్నాడు. స్వామి, ఆయుష్యము, సంపద, కీర్తి వీటిని కోరి మానవుడు ధర్మార్థకామాలనే పురుషార్థాలను చేస్తాడు ఆసక్తుడు. మీరు మాత్రం ఆసక్తులుగా రాలేదు. మీరు పుణ్యము లేక కానీ, చేతకాక కానీ, లేదా అజ్ఞానం వలన కానీ ఇలా ఉన్నారని చెప్పలేము. మీరు నిపుణులు, శక్తిమంతులు, జ్ఞానులు అనే సంగతి చెప్పకుండానే తెలుస్తోంది. మీరు ఈ నిర్జరారణ్యంలో ఏ కోరికలు లేకుండా పరమానందంగా ఎలా సందర్శించగలుగుతున్నారు, సంచరిస్తున్నారు? అప్పుడు అవధూత ఏం చేశాడు? లోక శ్రేయస్సుకై ఇలా బోధించాడు. నేను 24 మంది గురువుల నుండి జ్ఞానాన్ని గ్రహించి అనుష్ఠించి ఆత్మజ్ఞానం పొందాను. దానివల్లనే నిర్హేతుకము శాశ్వతమైనటువంటి ఆనందం లభిస్తుంది. నా గురువులు ఎవరో వారి నుంచి నేను నేర్చింది ఏమిటో యోగ్యుడైన నీకు వివరిస్తాను విను అని చెప్పి దత్తాత్రేయ స్వామి వారు ఆయన గురువుల గురించి చెప్తున్నారు. నా మొదటి గురువు భూమి. పూర్వకర్మల్ని అనుసరించి జీవులకు ఈశ్వరుడే ఆయా దేహాలను ప్రసాదించి వాటి జీవనానికి అవసరమైన రీతిగా ప్రవర్తింపజేస్తాడు. అటువంటి పశుపక్షాదులు ఎన్నో భూమిపై నివసిస్తున్నాయి. మానవులు భూమిని దున్నుతారు, బావులు, చెరువులు, కోనేళ్ల కోసం భూమిని తవ్వుతారు. జీవులన్నీ కూడా ఆమెపై మలమూత్ర విసర్జనలు వేస్తాయి. అయినప్పటికీ కూడా భూమి చాలా ఓర్పుతో సహించి వహించి జీవులకు సస్యాలు, ఆశ్రయాల్ని ఇచ్చి పోషిస్తోంది. ఎన్ని జీవుల నుండి తనకెందుకు బాధ కలిగినా చలించక తన ధర్మాన్ని తాను అనుసరిస్తుంది. అలానే పూర్వజన్మ కర్మల వలన ప్రేరేపింపబడినటువంటి సకల భూతాల వలన పీడింపబడి నప్పటికీ కూడా ముముక్షువు ప్రేమ ఓర్ములతో సహించి ధర్మ మార్గం నుంచి చలించకుండా ధైర్యంగా వహించి ఉండాలని భూమి నుంచి నేను నేర్చుకున్నాను. అలాగే భూమిపైన ఉన్నటువంటి కొండలు, దేవాలయాలకు, సకాల వర్షాలకి కారణమైనటువంటి అరణ్యాలకు నెలవులు.
ఎన్నో జీవులు వాటి గుహల్లో నివసిస్తాయి. మానవులకు ఎంతో ఉపకరించేటటువంటి నదులు వాటిలో జన్మిస్తాయి. అప్పుడు ఎన్నో జీవులు వాటి గుహల్లో నివసిస్తాయి, మానవులకు ఎంతో ఉపకారం చేసేటటువంటి నదిలో వాటిల్లో ప్రవహిస్తాయి, జన్మిస్తాయి. గృహ ఆలయాది నిర్మాణాలకు కావలసినటువంటి రాళ్లను ప్రసాదించడమే కాకుండా పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగల ఎన్నో పవిత్ర తీర్థాలకు నిలయాలు పర్వతాలు. పర్వతం సకల జీవుల శ్రేయస్సుకు కోసం మాత్రమే ఉంటుంది. ముముక్షులైనటువంటి ఇలా జీవించగలగాలని చెప్పి దాని నుంచి నేను నేర్చుకున్నాను. మొదటిది భూమి అన్నమాట. రెండవ గురువు వాయువట, మూడవ గురువు ఆకాశం, నాలుగవ గురువు అగ్ని, ఇక ఐదవ గురువు సూర్యుడు, ఆరవ గురువు పావురము, ఏడవ గురువు కొండ చిలవ, ఎనిమిదవ గురువు సముద్రం, తొమ్మిదవ గురువు మనకి మిడత, 10వ గురువు ఏనుగు, 11వ గురువు చీమ, 12వ గురువు చేప పింగళ అనే వేశ్య నా 13వ గురువు, నా 14 గురువు శరకారుడు అని ఈ విధంగా ఈ యొక్క గురువులందరి గురించి చెప్పాడు. అలాగే ఆ బాలుడే నా గురువు అంటున్నాడు శకారుడు, శరకారుడు. అలా కాలప్రభావం చేత చంద్రకళలు వృద్ధిక్షయాలుగా పొందినట్లు కనబడతాయే కానీ చంద్రగోళంలో ఎట్టి మార్పులు ఉండవు. అంటే అప్పుడు చంద్రుడు అమావాస్యకు తగ్గుతున్నాడు, లేకపోతే పౌర్ణమికి పెరుగుతున్నాడు అన్నట్టు కనబడుతుంది. అలాగే జనం మొదలు మరణం వరకు మార్పులన్నీ కూడా దేహానికే, ఈ దేహికి సంబంధించవు. కాబట్టి చంద్రుడు సూర్యకాంతిని ప్రతిబింబిస్తాడే కానీ స్వయంగా ప్రకాశించలేడు. అలాగే దేహి అయినటువంటి జీవుడు ఆత్మ చైతన్యాన్ని ప్రతిబింబిస్తాడే కానీ స్వయంగా ప్రకాశించలేడని గుర్తించాను. కాబట్టి నా చంద్రుడు నా 16వ గురువు. అతడు సర్వజీవులకు ఆహ్లాదాన్ని, చల్లదనాన్ని ప్రసాదించేటటువంటి వాడు. వాటి నుంచి ఏమీ ఆశించడు. తర్వాత జ్ఞాని భగవద్ అనుగ్రహాన్ని జీవులకు పంపి వాటి తాపాన్ని హరిస్తూ కూడా నిరపేక్షుడై ఉండాలని తెలుసుకున్నాను. ఈ విధంగా గురుదేవులైనటువంటి Dattatreya Swamy వారు ఇంకా చెప్తున్నారు, తామర పరిమళం చేత ఆకర్షించబడినటువంటి తేనెటీగ ఈయన 17వ గురువట. 18వ గురువు మరి కపటుడైనటువంటి వేటగాడి సంగీతానికి పరవశించి అతని చేత చిక్కినట్లు లౌకికమైన గీతాలు వినగోరే ముముక్షువు కూడా విషయవాంఛలతో చిక్కి నశిస్తాడు.
ఆ విధంగా నా యొక్క 18వ గురువు కపటుడైనటువంటి వేటగాడికి సంగీతానికి పరవశించి అతని చేత చిక్కినట్లు లౌకికమైనటువంటి గీతాలు వినగోరే మోక్షాన్ని కోరేటటువంటి వాడు విషయలాంఛనలో చిక్కి నశిస్తాడు. ఇకపోతే 19వ గురువు ఒక చచ్చిన ఎలకను తీసుకుపోతుంటే ఎన్నో కాకులు అన్నమాట, గ్రద్దలు కూడా మరి ఆ ఎలకను ఆశించి ఆ గ్రద్దను ఎంతో గానో బాధించాయి. చివరికి గ్రద్ద ఎలుకను వదిలేసింది. పక్షులన్నీ దానికోసం పోగానే గ్రద్ద ప్రశాంతంగా ఒక చెట్టు మీద కూర్చుంది. అలాగే పామరులు ఆశించేటటువంటి సుఖాలన్నీ కూడా ఆశించడం సుఖాన్ని కొని తెచ్చుకోవడం అవుతుంది. కాబట్టి వాటిని విడనాడమే శాంతికి మార్గం అని తెలుసుకున్నాను. ఇక 20వ గురువు ఒక కన్య, 21వ గురువు సర్పము, ఇక సాలెపురుగు ఆయన 22వ గురువు దత్తాత్రేయుల వారికి. ఇక భ్రమర కీటము 23వ అధ్యాయం, జలము 24వ అధ్యాయం. కాబట్టి ఈ విధంగా Dattatreya Swamy వారికి, శ్రీపాదవల్లభ శ్రీ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయుల వారికి 24 మంది గురువులు ఉన్నారనమాట. మరి న గురోరధికం తత్వం న గురోరధికం జ్ఞానం న గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. న గురోరధికం న గురోరధికం న గురోరధికం యతి శివ శాసనతః అంటూ ఈ పారాయణ ఇలా పూర్తి చేయాలి. మీరు ఆఖరి రోజున చక్కగా దీపారాధన చేసి అగరబత్తీలు చూపించి తరువాత అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ కొట్టి మరి ఆ విధంగా ఈ దీక్ష అయిపోయిందని చెప్పి నైవేద్యాలు పెట్టి పాయసాన్నం ప్రియ ఇవన్నీ కూడా పాయసాన్న ప్రియ పక్ష పశులోక భయంకరి పాయసాన్నం అంటే చాలా ఇష్టం ఆమెకి. అలా పెట్టి చక్కగా మీరు క్షమాపణ స్తోత్రాలన్నీ చదువుకొని హాయిగా సుఖంగా ఉండండి. శుభమస్తు.